దైవజనులైన మీ అందరికీ కూడా ప్రభు పేరట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ నెల పంతొమ్మిదవ తారీఖున బుధవారం సాయంత్రం మన నర్సీపట్నంలో స్తుతి నైవేద్యం నీకే యేసయ్య అనే అద్భుతమైనటువంటి సభను ఏబీసీ చర్చు ప్రాంగణములో ఈ సభను నిర్వహించటం జరుగుతూ ఉంది. ఈ సభకు మిమ్మలను, మీ కుటుంబాలను, సంఘ బిడ్డలందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మరి ముఖ్యంగా దైవజనులకు నా విన్నపం, నా విజ్ఞప్తి, దైవజనులకు నేను కోరుకునేటువంటి ఒక మాట, నేను మీ మధ్యలోనికి ప్రత్యేకంగా వచ్చి మిమ్మల్ని దర్శించటానికి, మీ దగ్గరికి వచ్చి పాంప్లెట్స్ తీసుకుని వచ్చి మిమ్మలను ప్రార్థన అవసరత కోరటానికి ప్రస్తుతం ఉండేటువంటి పరిస్థితిని బట్టి నేను వ్యక్తిగతంగా మీ మధ్యలోనికి రాలేకపోతూ ఉన్నాను. దయచేసి దైవజనులుగా మీరు పెద్ద మనసుతో అర్థం చేసుకొని ఈ పరిచర్య భారమంతయు కూడా నా మీదనే మోపబడి ఉంది కనుక అన్ని విషయాలలో కూడా నేను ఒక్కడనే ఈ సభ కొరకు నిర్వహించటం కొరకు ప్రయాసపడి వెళ్ళవలసి ఉంటుంది కనుక నేను మీ మధ్యలోనికి రాలేకపోతూ ఉన్నాను. దయచేసి పెద్ద మనసుతో దైవజనులుగా మీరు అర్థం చేసుకొని రేపటి దినం ఆదివారం ఆరాధనలో సంఘాలలో ప్రకటన చేసి అలాగుననే ప్రార్థన చేసి దైవజనులుగా మీ కుటుంబాలు, అలాగే సంఘ బిడ్డల యొక్క వారి వారి కుటుంబాలు, సంఘ బిడ్డలందరూ కూడా ఈ స్తుతి నైవేద్యం నీకే యేసయ్య అనే ఈ అద్భుతమైనటువంటి సభలో పాలుపంపులు పొందుతారని ఒక ప్రత్యేకమైనటువంటి ఆహ్వానాన్ని మీ తోటి దైవజనుడిగా నేను మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ప్రార్థించండి. ఈ సభలో దైవ వర్తమానం అందించటానికి దైవజనులు జబరాజు గారు మన పట్టణానికి రాబోతూ ఉన్నారు. స్తుతి ఆరాధన నడిపించటానికి అద్భుతమైనటువంటి సువార్త గాయకులు చైతన్య పులి గారు కాకినాడ నుండి కూడా వారు రాబోతూ ఉన్నారు. ప్రార్థించండి. మంచి వాతావరణాన్ని ప్రభు ఇచ్చి ఈ సభ అనేక మంది ప్రజలకు దీవెనకరముగా ఉండులాగున ప్రార్థించాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. యేసయ్య మనలందరినీ ఆశీర్వదించునుగాక. ఆమేన్.